రాష్ట్రం బాగుంటుంది అన్నారు. రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు. ఇక ఉల్లి రైతులు పండించిన రైతులకు భరోసా ఇస్తూ అసలు ఉల్లికి ఉల్లి ధర కోసం సమీక్షలు అవసరం లేదు, ఆర్థిక శాఖ పర్మిషన్లు అవసరం లేదు, ఎంత కావాలంటే అంత పెట్టి మేమే తీసుకుంటాం, ప్రభుత్వం తీసుకుంటుంది అని chandrababu గారు అన్నారు. అవసరమైతే మార్క్ఫెడ్ వీళ్ళని కూడా దించుతాం, అలాంటి సంస్థలను కూడా దించుతామని అన్నారు. ఉల్లి రైతులు ఏ మాత్రం చింత చెందాల్సిన అవసరం లేదు. ఉల్లికే కాదు, మిరపకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా chandrababu గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్నారు. మరి chandrababu గారిని congress పార్టీ ప్రశ్నిస్తుంది, ఏమైపోయింది ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి? ఆర్డర్లు ఎక్కడున్నాయి? డిమాండ్ ఎక్కడుంది? ఈరోజు డిమాండ్ లేక, ధర లేక ఈరోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టానికి అమ్ముకుంటున్నారు. మరి chandrababu గారు దానికి ఏం సమాధానం చెప్తారు? మార్కెట్ వస్తుందన్నారు, డైరెక్ట్ గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు. మరి వాళ్ళు ఎందుకు రాలేదు? వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎందుకు కొనటం లేదు? పోనీ మీరిచ్చిన పన్నెండు వందల గ్యారంటీకి మీరైనా ఇంతవరకు ఒక్కరికైనా ఒక్క అకౌంట్లో అయినా డబ్బులు ఎందుకు వేయలేదు? ఇక్కడ పండించిన రైతులందరూ ఆరు వందలకే అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? chandrababu గారు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నా, చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు. chandrababu గారు ప్రత్యేకంగా ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి. ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తము పన్నెండు వందలు ఎంతైతే chandrababu గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని, పన్నెండు వందలు ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు. నిన్న కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు, ఆ స్టాక్ నంతా దాచేశారని చెప్తున్నారు. ఆ స్టాక్ ఉన్నంత కాలం మేము ఎట్లా కొంటామని ఈ రైతుని సతాయిస్తున్నారని చెప్తున్నారు. ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయి. chandrababu గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి chandrababu గారు congress పార్టీ డిమాండ్ చేస్తుంది, ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు పన్నెండు వందలు సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు, కనీసం రెండు వేలు రెండు వేల ఐదు వందలు మద్దతు ధర ఉండాలి, లేకపోతే ఉల్లి పండించిన రైతులకి అసలు గిట్టుబాటు కానే కాదు అని చెప్తున్నారు. congress పార్టీ ఇవన్నీ సమస్యలన్నీ విన్న తర్వాత chandrababu గారిని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, అసలు మద్దతు ధరను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఉల్లికి మద్దతు ధర కనీసం రెండు వేల నాలుగు వందల రూపాయలైనా ఉండాలి అని congress పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు పన్నెండు వందలు ఏదైతే chandrababu గారు అంటున్నారో ఆ పన్నెండు వందలు వచ్చేటట్టు వెంటనే చర్యలు తీసుకోవాలని, ఇంతవరకు ఒక్క రైతుకు కూడా పన్నెండు వందల చేతిలో ముట్టలేదని వెంటనే chandrababu గారు స్పందించి పన్నెండు వందలు ఆ రైతుల అకౌంట్ లో వచ్చేటట్టు చేయాలని congress పార్టీ డిమాండ్ చేస్తుంది.
జై congress, జై congress. వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం. ఆదుకోవాలి.
మీ అబ్బాయి రాజారెడ్డి ఫస్ట్ టైం మీతో పాటు వచ్చాడు, ఏమన్నా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందా?
అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.
శేఖర్ రైట్.
Thank you అన్న, thank you.
అక్క ఒక్క నిమిషం. ఉల్లి రైతుల కన్నీళ్లు చూసేందుకు షర్మిల కర్నూలు రావడం జరిగింది. మనతో మాట్లాడగలం మేడం, ఈ రోజు ఉల్లి రైతుల బాధలు ఎలా ఉన్నాయి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.